నమస్తే, welcome to swecha TV. ఇప్పుడైతే ఒక అంశం పైన మనం మాట్లాడడానికి వచ్చినాం. ఏందా ముచ్చటంటే బీజేపీ బీసీసీఎం. నిన్న అమిత్ షా గారు సభలో తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే బీసీ బిడ్డని సీఎం చేస్తా అనే ఒక సంచలన ప్రకటన అయితే జరిగింది. దానిపైన మనకు తెలంగాణలో చూసుకుంటే బీజేపీ నుంచి నలుగురు ముఖ్య నాయకులు ఉన్నారు, బీసీ నాయకులు, బీసీ బిడ్డలు అనుకోవచ్చు. వీటి గురించి ఒకవేళ బీసీ బిడ్డ ఎవరైతే ముఖ్యమంత్రి బాగుంటుంది, ఎవరైతే ఏంటనేది దాని గురించి మనం ఒక గెస్ట్తో ఇప్పుడు మాట్లాడదాం. ఎవరు అనేది gali vinod kumar, ఈయన ప్రొఫెసర్ అనమాట. ఈయనతో లైన్లోకి తీసుకుందాం ఒక నిమిషం. హలో హలో సార్, నమస్తే అండి.
హలో హలో, చెప్పండి.
సార్ gali vinod kumar గారా సార్?
నేనే మాట్లాడుతున్నాను.
ప్రొఫెసర్. ఓకే ఓకే సార్, ఇది ఇప్పుడు వచ్చేసి అమిత్ షా గారు ఒక ప్రకటన అయితే, సంచలన ప్రకటన అయితే చేశారు. ఏంటైతే బీజేపీ బీసీ సీఎం అనే విధంగా అయితే మనకు ఒక ప్రకటన అయితే వచ్చింది.
అవును,
మరి బీజేపీ బీసీ సీఎం చేస్తా అనే ప్రకటనపై మీ స్పందన ఏమంటారు మరి?
అంటే బీజేపీ బీసీసీఎం చేస్తా అన్నదాన్ని నేను సంపూర్ణంగా స్వాగతిస్తున్నానండి.
ఓకే.
ఎందుకంటే ఒక జాతీయ పార్టీ ఎప్పుడైనా ఒక నినాదం తీసుకుందంటే అది ఒక రాష్ట్రానికే పరిమితం కాదు. రేపు దేశంలో దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఇప్పుడు జరుగుతున్న 5 రాష్ట్రాల ఎన్నికలకు కూడా అది ఆ నినాదము ఒక రకంగా వర్తిస్తుంది. ఇవాళ ఆ తెలంగాణలో ప్రధానంగా ఎందుకు బీసీ ముఖ్యమంత్రి కావాలి అనే అంశం చాలా కీలకమైంది. ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 4% ఉన్న రెడ్లు 40 ఏళ్ళు పరిపాలన చేశారు.
ఓకే.
అలాగే ఒక్కసారి కూడా బీసీకి అవకాశం ఇవ్వలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా 50% పైగా బీసీలు ఉండే, కానీ ఒక్కసారి కనీసం ఎస్సీల కన్నా ఒక్కసారి అవకాశం వచ్చింది కానీ బీసీలకు అవకాశమే రాలేదు.
ఓకే.
మరి ఈ అత్యధిక జనాభా కలిగిన బీసీలకి ఉమ్మడి
60%.
ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి అవకాశం రాలేదు. మరి తెలంగాణ రాష్ట్రంలోనన్నా రావాలి కదా.
అవును.
తెలంగాణ రాష్ట్రంలో రావడానికి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు ఇచ్చిన సీట్లలో 100 సీట్లు, ఇప్పటివరకు సీట్లు 100 సీట్లు ఇస్తే దాంట్లో ఈ 36 మంది రెడ్లకు ఇచ్చారు టికెట్లు.
ఓకే. అవును అవును అవును
అట్లాగే కేవలము 20 మందికి మాత్రమే బీసీలకు ఇచ్చారు. అందులో 4 సీట్లు ఎక్కడైతే హైదరాబాద్ లో ఓడిపోయే సీట్లు ఏవైతున్నాయో ఆ ఓడిపోయే సీట్లు ఇచ్చారు హైదరాబాద్ పార్లమెంట్ పరిధిలో.
అవును. ఓకే
అంటే అర్థమైందంటే ఓవరాల్ గా వాళ్ళు ఇప్పుడు ఇచ్చింది 16 సీట్లు మాత్రమే బీసీలకి.
ఓకే.
అయితే కనీసం పార్లమెంటుకు 2 సీట్లు కాంగ్రెస్ పార్టీలో డిమాండ్ చేశారు, కానీ ఇవ్వలేదు వాళ్ళు. అంటే పూర్తిగా రెడ్లకు కంప్లీట్ గా ఆధిపత్యం కింద వాళ్ళ మనకు కనపడుతుంది. అట్లాగే బీఆర్ఎస్ పార్టీ 40 సీట్లు రెడ్లకు ఇచ్చింది. అంటే జనాభాకు అంటే వాళ్ళ 4% జనాభా అయితే 40 సీట్లు ఇవ్వడం అంటే 100% వాళ్ళకు న్యాయం చేసింది బీఆర్ఎస్ పార్టీ.
ఓకే.
ఇవాళ అదే బీజేపీ పార్టీ విషయానికి వస్తే ఇప్పటికే బీజేపీ పార్టీ దగ్గర దగ్గర 26 సీట్లు, 52 సీట్లలో దగ్గర దగ్గర 20 సీట్లు బీసీలకు ఇచ్చింది.
ఓకే.
అంటే ఇవాళ జనాభాకు తగినట్టుగా 50 సీట్లలో ఇప్పుడు బీసీలకు ఇచ్చింది. వాళ్ళు ఇంకా దాన్ని పెంచుకొని 50కి 50 అంటే దాదాపు 119 స్థానాలలో వాళ్ళు 50కి పైగానే సీట్లు ఇచ్చే అవకాశం ఉంది బీసీలకు.
అవును.
ఎందుకంటే బీసీ ముఖ్యమంత్రి నినాదాన్ని కూడా తీసుకున్నారు కాబట్టి. అట్లాగే మహిళలు కూడా ఉన్నారు అందులో.
ఓకే.
ఇప్పుడు అత్యధికంగా మహిళలకు అందులో బీసీ మహిళలకు ఇచ్చిన ఏకైక పార్టీ బీజేపీ మాత్రమే.
అవునవును.
సో బీఆర్ఎస్ అసలు బీసీ పురుషులకి ఇవ్వకపోగా మహిళలకు అసలే అవకాశం ఇవ్వలేదు. గత 10 ఏళ్ల ప్రభుత్వంలో కూడా అవకాశం లేదు.
అవును. దళిత సీఎం చేస్తానని ముఖ్యం ఒకటి.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అదే పరిస్థితి. కాబట్టి ఇవాళ ఈ రెండు పార్టీలు మెజార్టీ ప్రజల యొక్క అభిప్రాయాన్ని, మెజార్టీ ప్రజల అవకాశాలను దెబ్బతీస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ బీజేపీ తీసుకున్న నిర్ణయాన్ని బీసీలందరూ కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఎస్సీ ఎస్టీలు కూడా స్వాగతించాలి, మైనార్టీలు కూడా స్వాగతించాలి.
ఓకే.
ఎందుకు అంటున్నానంటే ఈ మాట, ఇప్పుడు ఒకసారి బీసీలకు అవకాశం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలకు కూడా అవకాశం వస్తుంది, అలాగే మహిళలకు కూడా అవకాశం వస్తుంది.
అవును. అవును.
సో అట్లా పరంపర అంటే రెడ్డి వెలమలకే పరిమితమైన ఇప్పటిదాకా అధికారము, అగ్రవర్ణాలకే పరిమితమైన అధికారము ఇవాళ బహుజన వర్గాలు కూడా రావడాన్ని మనం ఎందుకు వ్యతిరేకించాలి?
70 సంవత్సరాలుగా. అవును.
తీసుకొస్తా అన్న బీజేపీని మనం ఎందుకు స్వాగతించకూడదు?
ఓకే.
ప్రజాస్వామ్యంలో మెజారిటీ is the rule, అంటే మెజారిటీ ప్రజలకు రూల్ చేసే అధికారాన్ని ఇస్తా అన్నప్పుడు దాన్ని ఎట్లా వ్యతిరేకిస్తారు ఒక ప్రజాస్వామికవాదులుగా?
okay. బీసీ మరి ఇప్పుడు అంటే బీసీ మద్దతు బీజేపీకి ఎంతవరకు ఉండొచ్చండి మరి?
నేనేమంటానంటే బీసీలు ఓన్ చేసుకోకపోతే, గతంలో చంద్రబాబు నాయుడు ఒక అవకాశము ఆర్ కృష్ణయ్య రూపంలో బీసీ ముఖ్యమంత్రి అని చెప్పేసి నినాదం ఇచ్చినప్పుడు బీసీలు ఓన్ చేసుకోలేదు.
ఓకే.
చేసుకోకపోవడం వల్ల నష్టపోయింది బీసీలే.
అవును.
ఇప్పుడు ఒక జాతీయ పార్టీ అవకాశం ఇచ్చినప్పుడు బీసీలు కనుక ఓన్ చేసుకోకపోతే నష్టపోయింది బీసీలే.
అవును. అవును.
కాబట్టి బీసీలకు చైతన్యం తీసుకురా. ఇప్పుడు నేను ఒక మాదిగా ఎస్సీని, నేను బీసీ ముఖ్యమంత్రి కోసం రాజీనామా చేశాను.
ఓకే అండి.
7 ఏళ్ల సర్వీస్ వదులుకున్నాను. 7 ఏళ్ల సర్వీస్ లో 3 కోట్ల రూపాయల నష్టం జరిగింది నాకు.
ఓకే.
అయినా సరే నేను ఎందుకు అంటే ఒక సామాజిక న్యాయాన్ని పరిరక్షించడానికి బీసీలకు అవకాశం రావడానికి గత 3 సంవత్సరాలుగా సదర్న్ పొలిటికల్ అకాడమీ ద్వారా తెలంగాణలో సామాజిక న్యాయం బీసీ ముఖ్యమంత్రి ఆవశ్యకతను పోరాటం చేస్తున్నా. ఈ మధ్య కాలంలో 3 నెలల నుంచి తెలంగాణ బీసీ ముఖ్యమంత్రి సాధన సమితి పెట్టి ఉమ్మడి జిల్లాలో మీటింగ్లు పెట్టారు.
అవును.
అంటే అర్థం నేను ఎందుకు చెప్తున్నా, ఒక ఎస్సీ మాదిగ అయి ఉండి బీసీల గురించి మాట్లాడుతున్నప్పుడు బీసీ మేధావులు, బీసీ కుల సంఘాలు, బీసీ ప్రజా సంఘాలు ఇవాళ ఎందుకు మాట్లాడతలేవు, ఎందుకు సీరియస్ గా ఈ అంశాన్ని తీసుకోవడం లేదు, ఎందుకు బీజేపీకి ఓపెన్ గా మద్దతు ఇవ్వడం లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా.
అవునండి. అవును. హ్మ్. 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 ఓకే. హ్మ్.
వారు ఖచ్చితంగా స్వాగతించాల్సిన అవసరం ఉంది. ఒకసారి మార్పు తీసుకొస్తే ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో బీసీలకు ఒక బలమైన స్థానంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుంది.
హ్మ్. అవునండి.
మిగతా మైనార్టీ ఇప్పుడు 1% ఇయ్యని వెలమలు 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు, 4% ఉన్న రెడ్లు 40 ఏళ్ళు ముఖ్యమంత్రి చేసినప్పుడు 52% ఉన్న బీసీలు కనీసం ఒక 5 సంవత్సరాల ముఖ్యమంత్రి చేద్దా, ఒక్కసారి అవకాశం రావద్దా వాళ్ళకి?
ఓకే. అవును. ఒక్కసారి. ఒక్కసారి.
ఒక్కసారి అవకాశం రావద్దా వాళ్ళకి?
హ్మ్. హ్మ్.
ఇది ప్రజాస్వామ్యం ఎట్లయితుంది?
అవును.
ఒక్కసారి 52% బీసీలకు అవకాశం ఇయ్యని ఈ పరిపాలన, ఇది ప్రజాస్వామ్య పరిపాలన ఎట్లయితే అని చెప్పేసి నేను అడగాల్సుకునే సందర్భం.
హ్మ్. బీసీని పక్కెడితే అంటే ఇప్పుడు బీసీ విధంగా చూసుకుంటున్నాం ఇప్పుడు. కాకపోతే ఏంటంటే ఒకప్పుడు తెలంగాణ వచ్చే ముందు ఎస్సీ దళిత క్యాండిడేట్ని సీఎం చేస్తానని చెప్పేసి ఒక మాట అయితే ఇచ్చినాడు.
అవును,
మరి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బీసీ అదొక మాటకి ఏంటంటే గెలుపు గుర్రానికి చూసుకుంటే అప్పుడు ఒక దళితుని సీఎం చేస్తానని ఒక మాట తెచ్చారు. ఇప్పుడు బీజేపీ చూస్తే బీసీ సీఎం అనే ఒక మాట అయితే తీసుకొస్తుంది. అదే విధంగా ఏమైనా అనుకోవచ్చు అంటారా మరి?
అంటే ఇప్పుడు నేను ఒకటే ఈ సందర్భంగా ఒకటి చెప్పదలుచుకున్నాను.
ఏమండి?
బీజేపీ దాదాపుగా 27% అంటే 42% కేంద్ర మంత్రి వర్గంలో అవకాశాలు ఇచ్చింది.
ఓకే.
అంటే 27 మంది మంత్రులను చేసింది.
హ్మ్.
మరి కేసీఆర్ గారు దళిత ముఖ్యమంత్రి అని కనీసం ఒక దళితుని కన్నా ముఖ్య మంత్రి పదవి ఇచ్చాడా? మాదిగళ్ళు మెజారిటీ ఉన్నారు ఇక్కడ, ఒక మంత్రి పదవి ఉందా తెలంగాణలో?
హ్మ్. లేదు. లేదు.
దళిత ముఖ్యమంత్రి పక్కన పెట్టి కనీసం దళితుల్లో మెజారిటీ అయిన మాదిగలకు ఒక మంత్రి ఇచ్చాడా?
హ్మ్.
ఆ స్కోపే లేదు కదా. అంటే ఆయన చీటర్, కేసీఆర్ అన్నాడు ఆయన చీటరు.
ఓకే.
కానీ బీజేపీ ఆచరణలో చూసి చూపెట్టింది, బీజేపీ ముఖ్యమంత్రులను చేసి చూపెట్టింది కదా తన రాష్ట్రంలో, తన అధికారం ఉన్న రాష్ట్రాలలో.
అవును. అవును. అవునవును.
ఇవాళ బీజేపీ ఇవాళ ముఖ్యమంత్రి చేసింది, మంత్రులను చేసింది కాబట్టి బీజేపీ నమ్మడానికి స్కోప్ ఉంది.
అవునవునండి.
కానీ ఆయన దళితులు చేస్తానని దగా చేసిండు, కనీసం ఒక మంత్రి కూడా ఇవ్వలేదు కదా.
అవునవునండి.
ఒక మంత్రి ఇప్పుడు ఒక కొప్పులీశ్వర మాల సామాజిక వర్గం ఉంది, అది మైనార్టీ సామాజిక వర్గము.
హ్మ్. హ్మ్.
మెస్సీలలో మెజార్టీ సామాజిక వర్గమైన మాదిగలకు ఒక మంత్రి కూడా ఇవ్వలేదు కదా.
ఓకే.
మరి అట్లాంటప్పుడు కేసీఆర్ ను నమ్మే పరిస్థితి ఇవాళ తెలంగాణలో లేదు.
ఓకే.
కానీ బీజేపీని నమ్మడానికి స్కోప్ ఉంది, ఎందుకంటే గతంలో ఆచరణ చూపెట్టింది.
హ్మ్.
ఇవాళ బీజేపీ ఖచ్చితంగా రేపు హంగు కనుక ఏర్పడితే, హంగు అసెంబ్లీ కనుక వస్తే ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రి అవుతుందని నాకు ఒక నమ్మకం ఉంది బీజేపీ ద్వారా.
హ్మ్. ఓకే. ఓకే అండి. ఇప్పుడు చూసుకుంటే గత 70 సంవత్సరాలుగా చూసుకుంటే కాంగ్రెస్ పాలన ఉన్నప్పుడు టీఆర్ఎస్ పాలన అయిపోయింది, బీఆర్ఎస్ పాలన అయిపోయింది.
ఖచ్చితంగా.
అయితే అప్పుడు ఏంటంటే అప్పటి నుండి ఇప్పటివరకు తెలంగాణలో చూసుకుంటే కమ్మలు ఒక 5 మంది వరకు, బ్రాహ్మణులు ఒక 3, రెడ్లు ఒక 13 మంది, ఎస్సీలో చూసుకుంటే ఒక్కరికైతే వచ్చింది.
ముఖ్యమంత్రి పదవులు ఇప్పటివరకు బీసీలకి ఇప్పటి వరకు రాలేదు. ఇప్పుడైతే ఒక ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక ఆయన ఇప్పుడు ఆయన ముఖ్య ప్రధానమంత్రి ఉన్నారు కాబట్టి ఆయన పాలనలో ఇప్పుడు ఈ ఒక ఎన్నికల టైంలో ఇలాంటి తీసుకోవడం, ఇలాంటి ప్రకటన తీసుకోవడం, దీన్ని కూడా వ్యతిరేకత చేస్తున్నారు కదండి.
నేనేమంటున్నానంటే ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఒక బీసీ అర్హుడైనప్పుడు ఈ రాష్ట్రానికి ఒక బీసీ ముఖ్యమంత్రిగా అర్హుడు కాదా?
అవును.
మరి దాన్ని ఎట్లా వ్యతిరేకిస్తారు?
కానీ ఈ జనాలు సపోర్ట్ చేస్తారా? జనాలు సపోర్ట్ చేస్తారండి? బీసీ ఇప్పుడు బీసీలు అయితే సపోర్ట్ చేస్తారా మరి మద్దతు?
100% చేయాలంటున్నాను నేను. ఒకటే, ఇప్పుడు అవకాశాలు ఇచ్చినప్పుడు అందిపుచ్చుకోకపోతే బీసీలకే నష్టము. బీసీ సమాజం మేలుకోవాలి.
ఓకే.
బీసీ సమాజము ఒక రాజకీయ అవకాశాన్ని బీజేపీ ఇచ్చింది వాళ్ళకి. ఆ రాజకీయ అవకాశాన్ని బీజేపీని వాడుకోకపోతే, బీసీలు వాడుకోకపోతే నష్టపోయేది ఎవరు? బీసీలే కదా.
బీసీలు. అవును.
కాబట్టి ఇవాళ ఈ మంచి అవకాశాన్ని వాడుకోవాల్సిందిగా నేను బీసీలో ఉన్న అన్ని కులాలని కోరుతున్నా. అన్ని కులాలని మీరు ఇప్పుడు మనకు బీసీలలో ఇప్పుడు బీజేపీలో ఈటల రాజేందర్ గారు ఉన్నారు.
ఓకే. ఓకే. ఓకే.
ఈటల రాజేందర్ గారు ఒక మాజీ మంత్రిగా పనిచేశారు.
అవును. అవును.
వారికి తెలంగాణ ఉద్యమకారుడు, సీరియస్ గా తెలంగాణలో సామాజిక న్యాయము, కింది కులాలకు సంబంధించిన విషయాలు అనేక విషయాలలో మాట్లాడిన వ్యక్తి, అందరికీ కూడా ఆమోదయోగ్యమైన వ్యక్తిగా ఉన్నాడు.
ఓకే.
ఆయనను ఇప్పుడు ముఖ్యమంత్రి చేస్తా అంటే తప్పేంది?
అవును.
తప్పులేదు కదా. అట్లాంటి అభ్యర్థిని ముఖ్యమంత్రి చేస్తా అంటే ఏం నష్టము?
అవును. ఇక్కడ
ఏమండి?
ఇక్కడ ఒక మాట అండి. ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే బీజేపీ నుంచి బీసీ బిడ్డలు అయితే లక్ష్మణ్ గారు ఉన్నారు, బండి సంజయ్ గారు ఉన్నారు, ధర్మపురి అరవింద్ గారు ఉన్నారు, మన ఈటల రాజేందర్ గారు ఉన్నారు.
అవును,
నలుగురు ఉన్నారు కదండి మరి.
నలుగురు ఉన్నారు. కానీ వాళ్ళకి మిగతా ముగ్గురికి రాష్ట్ర మంత్రివర్గంలో వాళ్ళు కీలకంగా పనిచేసిన వాళ్ళు కాదు.
ఓకే.
వాళ్ళకి అనుభవం లేదు, పరిపాలన అనుభవం లేదు. తర్వాత వీళ్ళు ఎవరు కూడా తెలంగాణ ఉద్యమకారులు కాదు. ఈ ముగ్గురు కూడా అరవింద్ కానీ, లేకపోతే లక్ష్మణ్ కానీ, లేకపోతే వీరు కానీ, ఎవరు బండి సంజయ్ గాని, వీళ్ళెవరు కూడా తెలంగాణ ఉద్యమంలో సీరియస్ గా పనిచేసిన వాళ్ళు కాదు, తెలంగాణ ఫేస్ ఉన్న వాళ్ళు కాదు వీళ్ళు.
ఓకే. ఓకే. ఓకే.
సో కాబట్టి తెలంగాణ ఫేస్ ఉన్న వాళ్ళకి తెలంగాణలో అవకాశం లభిస్తాయి. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ ఉన్నాడు కాబట్టి తెలంగాణలో ముఖ్యమంత్రిగా ఆయనకు ఆ అవకాశం కల్పించారు ప్రజలు. ఇవాళ ఈ ముగ్గురు లేరు కాబట్టి తెలంగాణ ఉద్యమంలో కీలకంగా కేసీఆర్ తర్వాత ఉన్న వ్యక్తి ఎవరన్నారంటే ఈటల రాజేందర్.
ఈటల రాజేందర్ గారు. అవును.
సో ఈటల రాజేందర్ గారు అన్ని రకాలుగా అర్హుడు. ఆయనకు పరిపాలనా అనుభవం ఉంది, అన్ని వర్గాలను ఆ కలుపుకపోయే స్వభావం ఉంది, తర్వాత పేదల పక్షపాతి అనే ఒక ముద్ర ఉంది.
ఓకే. అవును.
కాబట్టి ఆయనకు సమర్థుడని నాకు నా వ్యక్తిగత అభిప్రాయం.
ఓకే.
తప్పకుండా ఈటల రాజేందర్ గారిని ముఖ్యమంత్రిగా చేస్తారు, రంగు వస్తాయి అని చెప్పేసి అనుకుంటున్నా నేను.
ఓకే. ఓకే. ఈ ఈ ఇప్పుడు మా swecha tv వేదికన ఇప్పుడు బీసీసీఎం గురించి మాట్లాడుతున్నాం కదండి. ఇప్పుడు ప్రజలకి ఈ ఎలక్షన్ టైంలో మీరు ఒక మాట ఏం చెప్పాలనుకుంటున్నారు? తెలంగాణ బీసీ బిడ్డలు కావచ్చు, ప్రతి మైనార్టీ వాళ్ళు కావచ్చు, ఈ సమయంలో
నేను ఒకటే చెప్పదలుచుకున్న ఈ సందర్భంగా, ప్రజాస్వామ్యాన్ని తెలంగాణలో పరిరక్షించాలి అంటే, నియంత్రణతో పరిపాలన పోవాలంటే, ప్రజలు సమగ్రంగా అభివృద్ధి చెందాలంటే, ఇవాళ వారు బీజేపీ కిషన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడారు, ఉచిత విద్య ఉచిత వైద్యం అన్నారు. ఇలా ఉచిత విద్య ఉచిత వైద్యం అనేది అత్యంత కీలకమైనది. మిగతా ఈ 6 పథకాలు కాంగ్రెస్ పెడుతున్న 6 పథకాలు కానీ బీఆర్ఎస్ పథకాలు కానీ ఇవేవి కూడా నిజంగా ఉచిత విద్య ఉచిత వైద్యం కనుక ప్రతి పౌరునికి అందించగలిగితే తెలంగాణ సమగ్రంగా అభివృద్ధి చెందే దిశగా వస్తది.
అవును అవును. ఓకే.
అలాగే ప్రతి కులానికి అవకాశాలు అందించగలిగితే, స్వయం ఉపాధి కానీ ఉద్యోగ అవకాశాలు కానీ ప్రతి కుటుంబానికి ఇవ్వగలిగితే వాళ్ళకి సబ్సిడీ పథకాలు, ఆ పథకాలు ఈ పథకాలు, పనికిరాని పథకాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు కొనుక్కునే శక్తిని ప్రతి కుటుంబం కూడా కొనుగోలు శక్తి పెంచాలి.
ఓకే.
ప్రతి కుటుంబానికి ఒక అవకాశాన్ని, ఉద్యోగ కానీ ఉపాధి అవకాశం కానీ స్వయం ఉపాధి అవకాశాలు కానీ కల్పించాలి. కల్పించినప్పుడు ప్రభుత్వాల మీద బిచ్చగాళ్ళుగా ఆధారపడకుండా చేయాలి.
ఓకే.
అట్లాంటి సమగ్రమైన పరిపాలనా విధానాన్ని కేంద్ర ప్రభుత్వము కాస్త అమలు చేస్తుంది.
అవును.
ఇప్పటి వరకు చాలా మందికి, కోట్లాది మందికి జన్ధన్ పేరు మీద అకౌంట్స్ ఓపెన్ చేసింది.
ఓకే.
అలాగే పథకాలు ఇవాళ చాలా ఎవరైతే వృత్తి కులాలు ఉన్నాయో వృత్తి కులాలకు సంబంధించి కూడా అనేక రకాల నూతన పథకాలను తీసుకురాగలిగింది. అలాగే స్వయం అభివృద్ధి దిశగా భారతదేశంలో మెజారిటీ ప్రజలని తీర్చిదిద్దే విధంగా పథకాలను రూపొందించి అమలు చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మనకు కావాల్సింది రెండే రెండు ఉచితంగా, ఒకటి ఉచిత నాణ్యమైన విద్య, ఉచిత నాణ్యమైన వైద్యము ప్రతి పౌరునికి అందాలి.
అవును. ఓకే.
ఇవి ప్రతి పౌరురాలకు అందాలి, ప్రతి కుటుంబానికి అందాలి. ఇవి రెండు చేయగలిగితే చాలు, ఇంకా మిగతా ఏ ఉచితాలు అక్కర్లేదు.
ఓకే.
సో ఆ దిశగా బీజేపీ నిర్ణయాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు సూర్యాపేట మీటింగ్ లో ప్రకటన చేయడం జరిగింది.
అవును.
కిషన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది.
అవును.
అలాగే బీసీ ముఖ్యమంత్రిగా వారు అమిత్ షా గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ రెండింటిని స్వాగతించాల్సిన అవసరము ఇవాళ తెలంగాణ ప్రజల మీద, ముఖ్యంగా బీసీల మీద ఉంది.
ఓకే.
మెజారిటీ ప్రజలైన బీసీల మీద ఉంది, అలాగే ఎస్సీ ఎస్టీల మీద కూడా ఉందని, మైనార్టీల మీద కూడా ఉందని నేను అనుకుంటున్నా.
ఓకే.
మహిళలకి ఇవాళ రిజర్వేషన్లు తీసుకొచ్చారు కాబట్టి మహిళలు కూడా వాళ్ళకు రాజకీయ భాగస్వామ్యం వస్తున్నది కాబట్టి ఇలా ఓబీసీ మహిళలు, ఎస్సీ ఎస్టీ మహిళలకు మళ్ళీ బిల్లులో రేపు భవిష్యత్తులో మళ్ళీ దాన్ని మార్చాల్సిన అవసరం అయితే ఉంది. కానీ ఇప్పటివరకైతే మహిళలకైతే ఎవరైనా సరే మహిళలకు 33% రాజకీయ అవకాశాలు ఇవాళ వస్తాయి ఆ బిల్లు ద్వారా. కాబట్టి ఖచ్చితంగా మహిళలు కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంది ఇవాళ బీజేపీని అనేది నా అభిప్రాయం.
ఓకే. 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 ఓకే అండి, ధన్యవాదాలు సార్, ధన్యవాదాలు.
Thank you. Thank you.
ఇక చూస్తే బీసీ ముఖ్యమంత్రి కావాలి, బీసీ ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి గత కొన్ని రోజుల నుంచి కూడా పోరాటం సాగిస్తున్నారు gali vinod kumar ప్రొఫెసర్ గారు. సో ఆయన మాటలు చూస్తే ఏమంటున్నారంటే ఓన్లీ ఒక బీసీ వాళ్ళే కాదు, బీసీ వర్గానికి చెందిన వాళ్ళే కాదు, తెలంగాణలో అన్ని వర్గాలకు చెందిన వాళ్ళు, అంటే మైనార్టీలు కావచ్చు, ఇటు బీసీలు కావచ్చు, అటు మైనార్టీలు కావచ్చు, ఇటు ఎస్సీలు కూడా కావచ్చు, ఎస్టీలు కూడా కావచ్చు, బీసీలకు ముఖ్యమంత్రి, బీసీ ముఖ్యమంత్రి ఒకసారి అయితే ఒక 5 ఏళ్ళు పరిపాలన ఇస్తే అది బీజేపీ నుంచి కూడా వస్తుంది. కాబట్టి ఇదొక్క సమయాన్ని, ఇదొక ఎన్నికల్లో ఈ సమయాన్ని మీరు ప్రజలందరూ సద్వినియోగం చేసుకుంటే 5 సంవత్సరాల తర్వాత కూడా పాలన బాగా జరుగుతుంది, అనుకున్నవి కూడా అన్నీ జరుగుతాయి, ప్రజల్లోకి కూడా వస్తారు, ప్రజల్లో కూడా బీజేపీ అనేది అందరి కష్టాలు అనేది అందరి కష్టాలని తీరుస్తుంది, అందరికీ కూడా అనుకువగా అందరికీ అనుకున్నట్టుగానే బీజేపీ తెలంగాణ బీసీ సీఎం చేసి ప్రజలందరికీ మంచి చేస్తుంది అని అయితే మాట అంటున్నారు. మరి మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఓకే, ధన్యవాదాలు, thank you.